చెట్టు పుట్టతో స్నేహం చేయొచ్చు, చెట్టు పుట్టతో స్నేహం చేయొచ్చు, చెట్టు పుట్టతో స్నేహం చేయొచ్చు.
చెట్టు పుట్టతో స్నేహం చేయొచ్చు, పుట్టతో స్నేహం చేయొచ్చు.
ఎలా ఉంది మా పాట? హ్యాపీ, ఇది ఆనందం. ఇంకా ఈ ఇంత మంచి సీనరీ ఉంది కదా ఇక్కడ. మా వారు నేను కలిసి చూడు ఇక్కడ డ్రైవింగ్ చేసుకుంటూ కూడా ఇంకా ముందు డ్రైవింగ్ చూడండి బాబాయ్. హలో అండి, welcome back to wow women. ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? ఈరోజైతే నేను ఈరోజు నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నానండి. చాలా సంతోషంగా ఉంది. చూడండి ఇక్కడ అడవి ప్రాంతం చూడండి ఎలా ఉందో, కొంచెం తిరుపతి గుట్టల టైప్ ఉంటుంది ఇక్కడ. ఇప్పుడే బయలుదేరాం మా వారు నేను. హాయ్ చెప్పండి మన వాళ్ళందరికీ. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి చాలా రోజుల నుండి అనుకుంటున్నాము, ఇంక ఈరోజు అయితే బయలుదేరినాము బయలుదేరినాము.
పెద్ద అడవిలో అడవిలో బయలుదేరినాం, అడవిలోనే వెళ్ళిపోతున్నాం. ఘాట్ సెక్షన్.
ఇంకా చాలా పెద్ద ఘాటు ఉండే అక్కడ, తిరుపతిలో ఉన్నట్టు పెద్ద ఘాటు ఉంటుంది ఒకటి. ఇంకా దాన్ని నేను షూట్ చేయలేదు, వెళ్ళేటప్పుడు తీద్దాం కదా. చూడండి ఇప్పుడే చెట్లు చిగురిస్తున్నాయి కదా. కొమరం భీం ఆసిఫాబాద్ డిస్టిక్లో ఉంటుంది అనమాట, తిర్యాని మండల్. చాలా బాగుంటుంది. ఇక్కడంతా గిరిజనులు ఎక్కువగా నివసిస్తారు, అందరూ ఉంటారు కానీ ఎక్కువ శాతం గిరిజనులు ఉంటారు. చాలా బాగుంటుంది. కొండల మధ్యలో ఊర్లు, చిన్న చిన్న గూడాలు. నాకు చాలా ఇష్టం అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఊరికి. అంతకుముందు అయితే నెట్వర్క్ ఉండేది కాదు ఇన్ని ఇయర్స్ వరకు. జస్ట్ మొన్న ఇప్పుడు టెన్ ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ నుండి నెట్వర్క్ వచ్చింది అమ్మ వాళ్ళ ఊరికి. ఇంకా అంతకుముందు వెళ్ళినప్పుడైతే అసలు వేరే ఒక వన్ టూ కిలోమీటర్స్ దూరం వెళ్ళి ఈ సాయంత్రం పూట వాకింగ్కి వెళ్ళి అక్కడ నుండి ఫోన్ చేసేది. అలా అలా ఉండే. ఇప్పుడైతే చాలా హ్యాపీ, కొంచెం మంచి సౌకర్యం, తొందరగా ఏదైనా మనకి మెసేజ్లు చేరవేయచ్చు కదా. అంతకుముందు అయితే ఇంకా అక్కడ దూరం వెళ్ళి ఫోన్ మాట్లాడంటే కష్టంగా ఉండేది. ఈ మధ్యనే నెట్వర్క్ వచ్చింది మా అమ్మ వాళ్ళ ఊరికి. ఇంకా వెళ్దాం ఇప్పుడు. ఇంకా తిర్యాని రాలేదు, తిర్యాని దాటిన తర్వాత ఉంటుంది అమ్మ వాళ్ళ ఊరు మాణిక్యాపూర్.
మాణిక్య
అడవి మధ్యలో చిన్న గ్రామం ఉంది చూసారా. ఇటు సైడ్ ఒక గూడెం, ఇటు సైడ్ ఒక గూడెం, ఇలా చిన్న చిన్నగా ఉంటాయి అన్నమాట ఇక్కడ. ఎన్నో అందాలు, మరెన్నో ఆనందాలు. ఎంత బాగుంది మా జర్నీ చూడండి, అడవి మధ్యలో.
కానీ వాళ్ళు ఒకటేసారి వెళ్ళిపోయేటట్టు మధ్య మధ్యలో కట్ చేయాలి.
ఇక్కడ అంతకుముందు అయితే చాలా పెద్ద ఇంకా దట్టమైన అడవి అన్నమాట. ఇప్పుడు చూడండి, ఇప్పుడంతా లేదు, కానీ ఒకప్పుడు ఒకప్పుడు ఇక్కడ సర్వీసులు నడిచేవి.
ఒక ముప్పై సంవత్సరాల క్రితం
చాలా పెద్ద అడవి అన్నమాట ఇది. ఇప్పుడైతే అడవులంతా కొంచెం తగ్గిపోయింది. అయినా గ్రేట్, ఇంకా ఈ పచ్చదనం ఈ యొక్క ఈ కొమరంభీం డిస్టిక్ ఇంకా కాస్త మిగిలింది. ఇంకా ఇలానే ఉండాలి.
కొండలు ఎక్కుతూ దిగుతూ ప్రయాణం ఇది అంతా మొత్తం.
ఇంకా గిరిజనులు ఎందుకుంటారంటే అడవిలో ఉన్న కొన్ని వస్తువులు అంటారు కదా, అడవిలో కొన్ని పండ్లు, వాటికి సంబంధించినవి కొన్ని కాయలు అవన్నీ, తర్వాత బంక, అడవికి సంబంధించినవి, ఇంకా ఇప్ప పూలు, ఇంకా పళ్ళు, ఇంకా ఇంకా బొంగులు బొంగులు ఏమంటారు వాటిని, వెదురు బొంగులు ఉంటాయి కాబట్టి వాటితోటి తడకలు, అన్ని అంచెలు, చాటలు ఇవన్నీ తయారు చేసి వాళ్ళు జీవనోపాధి అన్నమాట.
తునికి పళ్ళు, రకరకాల ఎదురు బొంగులు,
అందుకే అడవి పక్కనే నివసిస్తారు వాళ్ళు, ఎంజాయ్ కూడా చేస్తారు. జీవనోపాధి అంటే ఇంకా వేరే ఎన్నో పనులు చేసుకోవచ్చు, కాకపోతే వాళ్ళు దాంట్లో ఒక ఆనందం, వాళ్ళకి అడవి పక్కనే ఉండడం అంటే ఇష్టం. చాలా ప్రశాంతంగా బ్రతుకుతారు. మనకి తినడానికి తిండి ఉండి మంచి వాతావరణం ఉంటే చాలు అని చాలామంది అనుకుంటారు. ఇంకా అప్పటి తరం వాళ్ళు, ఇప్పుడైతే అంత మారిపోతుంది. అందుకే ఎక్కువ అడవి ప్రాంతాల్లోనే నివసిస్తారు. ఇక్కడ సమ్మక్క సారక్క జాతర జరుగుతుంది. ఇంకా ముందుకెళ్తే తిర్యాని వస్తుంది. ఇంకా అడవి ప్రాంతమే అయిపోయినట్టే ఇక్కడ. ఇంకా తిర్యాని దాటిన తర్వాత అమ్మ వాళ్ళ ఊర్లో మళ్ళీ అడవి ఉంటుంది. చూడండి, ఇక్కడ నాలుగే ఇండ్లు ఉన్నాయి. ఇక్కడ ఒక చిన్న ఊరు అన్నమాట. చూడండి, తడకలకు మట్టి వేసుకొని ఎంత బాగున్నాయి ఇండ్లు వాళ్ళవి. వాళ్ళు ఇక్కడ రోడ్డు మీద భలే ఉన్నాయి కదా ఇక్కడ. వావ్, ఎంత బాగున్నాయి పళ్ళు. చూడండి, తిర్యాని వచ్చింది ఇక్కడ. కొమ్రం భీం
కుమ్రం భీం విగ్రహం.
విగ్రహం. ఇంకా గిరిజనుల అందరి అందరి ఆరాధ్య దైవం అన్నమాట. తను ఫైట్ చేశారు కదా జల్ జంగల్ జమీన్ కొరకు. ఇంకా తిర్యాని నుండి అయితే ఇప్పుడు ఇక్కడ నుండి మన అమ్మ వాళ్ళ ఇంటికి ఇంకా సె
మధ్యలో ఒక ఫారెస్ట్ వస్తుంది, అది దాటిన తర్వాత seven kilo total seven kilometres పోతే వచ్చేస్తుంది.
దాటిన తర్వాత సెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది. అది చేస్తుంది అమ్మ.
ఈ తాత వాళ్ళ ఇల్లు కదా, సుధాకర్ రావు తాత వాళ్ళ ఇల్లు. చూడండి ఇక్కడ యూటర్న్ ఎలా ఉంటుందో. ఇక్కడ నుండి ఈ గుట్ట నుండి అమ్మ వాళ్ళ ఊరికి ఒక ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. మొత్తం అడవి ఉంటుంది. ఇక్కడ యూటర్న్ చూడండి ఎలా ఉందో.
స్వల్పల దీన్ని ఏమంటారు? ఎన్టీఆర్ సాగరా?
ఇది చెలిమల వాగు,
చెలిమెల వాగు, ఎన్టీఆర్ సాగర్.
ఎన్టీఆర్ సాగర్ అంటారు, చెలిమల వాగు జలాశయం అంటారు. నేను చిన్నప్పుడు నా ఊహ తెలియనప్పుడు ఎన్టీ రామారావు గారు వచ్చిండ్రు ఇక్కడికి. ఇక్కడ ఆవిష్కరించిన శిలాఫలకం చూడండి, ఎన్ని వాటర్ ఉన్నాయి ప్రాజెక్టులో. చాలా బాగుంది కదా వ్యూ, వాటర్,
మొత్తం అది అది గుట్టలు, టోటల్ గుట్టల ప్రాంతం అదంతా.
గుట్టలు,
అంటే చుట్టూ గుట్టలు, మధ్యలో ఊరు, మధ్యలో ప్రాజెక్టు, కాస్త దూరం వెళ్ళిపోతే ఊర్లు.
మధ్యలో ప్రాజెక్ట్. ఇక్కడ ప్రాజెక్టు తర్వాత అన్ని ఊర్లు, మా ఊరు వస్తుంది
అంటే దాదాపుగా ఇక్కడ ఉన్న ఊర్లన్నీ గుట్టల మధ్యలోనే ఉంటాయి.
మధ్యలో. ఇంకా అంత బాగానే ఉంది కానీ అమ్మ వాళ్ళ ఊరి మధ్యలో ఈ ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ మాత్రం కచ్చా రోడ్డు
మెటలేసి వదిలిపెట్టారు.
వదిలిపెట్టిండ్రు. ఎందుకు
ఫారెస్ట్ ఏరియాలో వీళ్ళు ఫారా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు పర్మనెంట్ రోడ్లు
వాళ్ళకి వెయ్యరాదన్నట్టు.
వేయరాదని చెప్పి
ఎందుకంటే ఇక్కడున్న కలప అది తొందరగా బయటికి వెళ్ళకుండా సంథింగ్ వాళ్ళ రూల్స్ అండ్ రెగ్యులేషన్ ప్రకారం అడవి మధ్యలో ఇంకా రోడ్డు ఉండద్దంట. రోడ్డు ఉంటే బాగుండేది. చూడండి ఇక్కడే కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది రోడ్డు.
పెద్ద పెద్ద నేషనల్ హైవేలలో కూడా కొన్ని వేస్తా వేయనిస్తారు.
ఏ వేయనిస్తారు కానీ ఎందుకో మరి ఇక్కడ మాత్రం ఇంకా రోడ్డు వేయనివ్వట్లేదు. ఇక్కడ నుండి మళ్ళీ రోడ్ ఉంటుంది కదండి, మళ్ళీ రోడ్ స్టార్ట్ అవుతుంది, అడవి అయిపోయింది కాబట్టి.
ముందు
ఇంకా ఇక్కడ ఇది ఇది లాస్ట్ అనమాట. ఇక్కడ అడవి కదా, ఇక్కడ తీర్థాలు ఉండేది మేము చిన్నప్పుడు. ఇటు లోపలికి వనభోజనాలు, తీర్థాలు ఇక్కడ వెళ్ళేది చాలా బాగుంటుంది లోపల
వనభోజనాలు, ఇప్పుడు వనభోజనాలు ఆ కాలంలో తీర్థాలని చెప్పేవాళ్ళు.
తీర్థాలు. తీర్థాలు
పిక్నిక్ పిక్నిక్ అంటారు కదా, పిక్నిక్ లేదు.
అట్లా చాలా బాగా అనిపించేది. ఇంకా కొత్త డ్రెస్ వేసుకొని వెళ్ళి ఎంజాయ్ చేయడం మంచిగా హ్యాపీగా అనిపించేది. చూడండి అడవంతా అయిపోయినాక రోడ్డు మళ్ళీ రోడ్ స్టార్ట్ అయింది ఇక్కడ. ఇక్కడైతే బాగుంది రోడ్డు. చూడండి ఇక్కడ మా ఊరైతే వచ్చేసినట్టే.
ఇక్కడ పోచమ్మ దేవాలయం, కస్తూరిబా
బాలికల పాఠశాల, మాణిక్యపూర్, తిర్యాని మండల్, ఆసిఫాబాద్ జిల్లా.
పాఠశాల మాణిక్యాపూర్ అయితే వచ్చేసింది. అటు సీదా వెళ్తే రోమన్ సిటీ, రోంపెల్లి అంటారు. రోంపెల్లిని రోమన్ సిటీ అంటారు అలా సరదాగా. కానీ ఆ ముందుకెళ్తే ఇప్పుడు మా ఊరికి
ముందుకెళ్తే ఉంటుంది అది త్రీ కిలోమీటర్స్. ఇటువైపు బయలుదేరితే మాణిక్యపూర్.
మాణిక్యాపూర్, ఇంకా మంగి ఉంటుంది, భీంపూర్ ఉంటుంది, ఆస్నూర్ ఉంటుంది, ఇంకా లాస్ట్కి ఇది అటు ఇంకా ఏదో ఉంటుంది,
గో చాలా ఈ గుట్టల ప్రాంతంలో అవి. ఇప్పుడు మనం ఎంత గుట్టలు ఎక్కి వచ్చినామో ఇంకా అంతకంటే రెట్టింపు ఎక్కాల్సి వస్తుంది.
ఆ అడవులు ఉంటాయి. ఇంకా అటు మళ్ళీ లక్షెట్పేట రూట్ కూడా ఉంటుంది.
ఫారెస్ట్.
ఇంకా అట్లా వెళ్తే అడవి దాటితే
అవును,
ఏదో ఇల్లు కట్టుకున్నట్టున్నారు. చూడండి, మా అమ్మ వాళ్ళ ఇల్లు వచ్చేసింది. ఇల్లు కనబడుతుందా ఇందులో? ఓకే, అమ్మ వాళ్ళ ఊరైతే వచ్చేసింది. ఇక్కడ చూడండి ఏప చెట్టు ఎంత బాగుంది. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చల్లగా ఏసీ లాగుంది. మీద పడ్డట్టు.
అక్కడనే తిని వస్తారే ఆడ భోజనాలు అట్లా ఈరోజు.
తమ్ముడి వాళ్ళ షాపు. ఇంక మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసినాం. మా ప్రయాణం వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ లైక్
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.
Thank you.
Comment తప్పకుండా చేయండి, ఓకేనా?